ఎమ్మెల్యేలు ఏం బియ్యం తింటాలో ఎమ్మెల్యేలకు ఓట్లేసి గెలిపించిన మంది కూడా గవే బియ్యం తినాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ సార్ మంచి ఆలోచన చేసి రాష్ట్ర పబ్లిక్ ఇచ్చానికి కంట్రోల్ దుకాణంలో సన్న బియ్యం నేస్తుర్రని మెదక్ MLA మైనంపల్లి రోహిత్ సార్ చెప్పుకొచ్చిండు. నార్సింగి మండలంలోని సేర్పల్లి గ్రామంలో అట్లనే నిజాంపేట మండల కేంద్రంలో ఉన్న కూపన్ దుకాణాలలో ఇవాళ పొద్దుగాల సన్న బియ్యం పథకం ఓపెనింగ్ చేసి మందికి ఇట్లా తక్కెట్ల బియ్యం తూకం చేసేసిండు ఎమ్మెల్యే సారు. ఇక అంతకంటే తొలుత ఊర్లోకి పోయిన ఎమ్మెల్యే సార్కు ఆఫీసర్లు ఇట్లా పూల గుత్తిచ్చి ఎలకని చెప్పిండ్రు. ఇక వెనకసిరికాడ పెట్టిన మీటింగ్ లో మైక్ అందుకొని మాట్లాడుకుంటూ అప్పటి సర్కార్లు ఉన్న గులాబీ లీడర్లు పబ్లిక్ సన్న బియ్యం ఇయ్యాలనే సోయి కూడా లేకుండాని కోపమైండు ఎమ్మెల్యే రోహిత్ సారు. ఇక పేదలకు సన్న బియ్యం ఇస్తున్న అస్తంపాటి సర్కారుకు అండగా ఉండాలని మందిని కోరిండు ఎమ్మెల్యే రోహిత్ సారు. ఇక అంతకంటే తొలుత షేర్పల్లిలో ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసిండు ఎమ్మెల్యే సారు. ఇక మళ్ళీ వెనకసిరికి నిజాంపేట మండల కేంద్రంలో ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాన్ని ఓపెనింగ్ చేసి సార్ కూడా డాక్టర్లతో బీపీని చెక్కింగ్ చేసుకున్నాడు. ఆ కార్యంలో అస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.